Hi friends, welcome to Swathi spices. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. బూడిద గుమ్మడికాయతో vadiyalu మీరు ఎప్పుడైనా వినే ఉంటారండి. వాటితో చాలా మంచి టేస్టీగా, క్రిస్పీగా, చాలా అంటే చాలా బాగుంటాయండి. వడియాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మా ఆంటీ గారు పెడితే నేను వీడియో షూట్ చేసుకున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అయితే ఈ వడియాల కోసం ఒక పెద్ద సైజు బూడిద గుమ్మడికాయని తీసుకున్నాను. తీసుకొని ఇదిగోండి, ఆంటీ అయితే చాలా బాగా పెడతారండి vadiyalu. అందుకనే ఈ రెసిపీని మీ అందరితో షేర్ చేసుకోవాలని వీడియో షూట్ చేసి మరీ పెడుతున్నాను. మీరు కూడా ఈ వీడియోని చూసి తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళకి ఈ వడియాలని ప్రిపేర్ చేసి పెట్టండి. అన్నం మొత్తం లాగించేస్తారు, అంత టేస్టీగా ఉంటాయండి. ఈ బూడిద గుమ్మడికాయను ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా అన్నీ ఒకే సైజులో కట్ చేసుకోండి. అలా అయితే మనకి ఎండబెట్టినప్పుడు అన్నీ కూడా ఈవెన్గా బాగా ఎండుతాయి. ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా కాకుండా అన్నీ ఒకే సైజులో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ ఒక ముందు రోజు ఈవినింగ్ కట్ చేసుకున్నట్లయితే వాటిని ఒక కా క్లాత్లో వేసి చక్కగా దగ్గరగా మూట కట్టి నైట్ అంతా కూడా ఏదైనా వెయిట్ని పెడితే అందులో ఉన్న వాటర్ అంతా కూడా మార్నింగ్కి చక్కగా బయటకు పోతుందండి. ఈ వాటర్ అంతా బయటకు పోతే మనకి vadiyalu అనేది చాలా మంచిగా వస్తాయి. వాటర్ని ముందుగా రిమూవ్ చేసుకోవాలి. ఈ విధంగా క్లాత్ని మొత్తాన్ని బాగా చుట్టుకోవాలి. చుట్టుకొని ఒక వెయిట్ని దాని మీద పెట్టుకోండి. ఇలా ఓవర్ నైట్ అంతా ఉంచితే వాటర్ అంతా పోతాయి. ఇంతలో ఈ వడియాల కోసం ఒక పెద్ద సైజు బూడిద గుమ్మడికాయకు గాను ఒక ముప్పావు కేజీ వరకు మినప్పప్పు పడుతుందండి. ఈ మినపప్పును ఐదు గంటల వరకు కంపల్సరిగా నానపెట్టుకోవాలి. నేనైతే పొట్టు ఉన్న మినపప్పు నానపెట్టుకుంటున్నాను. చాలా చక్కగా మంచి రుచితో వస్తాయండి ఈ పప్పు అయితే. ఇలా ఓవర్ నైట్లో కానీ ఫైవ్ టు సిక్స్ అవర్స్ ముందు కానీ నానపెట్టుకొని ఎర్లీ మార్నింగ్ శుభ్రంగా పొట్టు మొత్తం తీసేసి గ్రైండర్లో మనం గారెలకి ఎలా రుబ్బుకుంటామో అదే క్వాంటిటీలో ఈ పప్పును రుబ్బుకోవాలండి. వాటర్ ఎక్కువగా ఉండకూడదు. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా గ్రైండర్లో మాత్రమే రుబ్బుకోండి, మిక్సీలో కన్నా. ఇంతలో ఒక రెండు గ్లాసుల వరకు సగ్గుబియ్యాన్ని కూడా తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు శుభ్రంగా కడిగి నానపెట్టుకోండి, సరిపోతుంది. చూడండి, పప్పు చాలా చక్కగా గ్రైండర్ అయింది కదా, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో మనం రుబ్బుకున్నట్లయితే వడియాలకి చాలా చక్కగా ఉంటుందండి. ఇలా మొత్తాన్ని గ్రైండర్లో రుబ్బుకొని ఏదైనా ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోండి. దీనికోసం ఒక పావు కేజీ వరకు పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద సైజు అల్లం ముక్కను తీసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఈ మొత్తాన్ని మెత్తటి పేస్ట్గా చేసుకోవాలి. ఇంతవరకు నా వీడియో చూసారంటే నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా పచ్చిమిరపకాయలు అల్లాన్ని పేస్ట్ని రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఇంతలో మనం ఓవర్ నైట్ అంతా వాటర్ని తీసి పెట్టుకున్నాం కదా, ముక్కల్ని ఒక బేషన్లోకి తీసుకొని ఈ పేస్ట్ చేసిన పచ్చిమిరపకాయల పేస్ట్లో హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులను, ఒక టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి రెండింటిని యాడ్ చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. ఇదిగోండి, ముక్కలన్నిటిలో వాటర్ మొత్తం పోయి ఈ విధంగా ఉన్నాయి చూసారు కదా. ఈ విధంగా అయ్యే వరకు వాటర్ మొత్తాన్ని తీసుకోవాలి. ఇలా మీరు ఎర్లీ మార్నింగ్ ముక్కలు కట్ చేసుకున్న ఓవర్ డే అంతా కూడా ముక్కల నుంచి వాటర్ని తీసుకోవచ్చు. నైట్ అయితే కొంచెం మనకి టైం కలిసి వస్తుంది కదా అని చెప్పి నేను నైట్లో పెట్టుకున్నాను. ఇలా పేస్ట్ చేసిన పేస్ట్ మొత్తాన్ని ఈ ముక్కల్లో వేసుకొని అలానే నానబెట్టిన సగ్గుబియ్యాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలానే మనం రుబ్బి పెట్టుకున్న మినప రుబ్బును కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ అలా మిక్స్ చేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. మొత్తాన్ని ఈవెన్గా ముక్కలకి కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన ఈ బూడిద గుమ్మడికాయ వడియాలను మీరు ఇప్పటి వరకు ట్రై చేయకపోతే తప్పకుండా ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇక్కడ మా ఆంటీ చేతులతో నేను చేపిస్తున్నాను. ఎంత బాగున్నాయంటే మాటల్లో చెప్పలేం, అంత టేస్టీగా ఉన్నాయి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. చూడండి, మొత్తాన్ని ఈవెన్గా ముక్కలన్నిటినీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని కలుపుకొని ఒక టీ స్పూన్ వరకు వంట సోడాను కూడా యాడ్ చేసుకోవాలి. అలా అయితే ఈ సగ్గుబియ్యం ఇవన్నీ వేయటం వల్ల మనకి vadiyalu చాలా బాగా పొంగుతాయండి. పొంగి వీటిని పప్పుచారు అన్నంలో కానీ, పెరుగన్నంలో కానీ, ఉత్తచారు అన్నంలో కానీ ఎలా తిన్నా కూడా మంచి టేస్ట్గా ఉంటాయి. అంతే అండి. మొత్తాన్ని ఈ విధంగా కలుపుకొని ఏదైనా ఒక క్లాత్ తీసుకొని దాన్ని తడిపేసుకొని చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా వడియాల్ని చాలా ఈజీగా పెట్టేయచ్చండి. వీటికి ఎక్కువ టైం కూడా అవసరం లేదు, చాలా తొందరగా అయిపోతాయి.
నేను కూడా ఇదే ఫస్ట్ టైం పెడుతున్నాను. నాకైతే ఇంతకుముందు ఈ vadiyalu రావు. పెడుతుంటే చాలా ఈజీగా అయిపోతుంది అనిపించిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నా వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా vadiyalu మొత్తాన్ని పెట్టుకొని ఒక త్రీ డేస్ పాటు ఎండబెట్టుకుంటే అంతే అండి, ఎంతో టేస్టీ అయిన బూడిద గుమ్మడికాయ vadiyalu రెడీ. త్రీ డేస్ తర్వాత ఒక ఏదైనా ఒక టైట్గా ఉన్న డబ్బాలో వేసుకొని అలా కొద్ది కొద్దిగా అన్నంతో వేయించుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా వన్ ఇయర్ కాదు టూ ఇయర్స్ అయినా నిల్వ ఉంటాయి. Thanks for watching.